నంద్యాల పట్టణం శాంతి నికేతన్ స్కూల్లో పైకప్పు కూలి విద్యార్థులపై పడడంతో పదిహేను మంది విద్యార్థులకు గాయాలయ్యాయి. గాయపడిన విద్యార్థులను హుటాహుటిన ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స ఇప్పిస్తున్నారన్న విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేశారు. అక్కడి నుంచి మెరుగైన వైద్యం కోసం నంద్యాల ప్రభుత్వాసుపత్రికి తరలించిన విషయం తెలుసుకున్న నంద్యాల జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ చేరుకుని విద్యార్థులను పరామర్శించారు. అలాగే డాక్టర్లతో మాట్లాడి వారి ఆరోగ్య పరిస్థితిని తెలుసుకుని విద్యార్థులకు ఇలా జరగడం ఎంతో బాధాకరమని, గాయపడిన విద్యార్థులందరికీ మంచి వైద్యం అందించాలని డాక్టర్లను కోరారు. అలాగే విద్యార్థుల తల్లిదండ్రులకు భరోసా కల్పించారు.
వాళ్ళు పిఓపి మీద స్టోన్ పెట్టారు సార్.
ఫోటో తీరా దీన్ని కూడా ఇది బ్రేక్ అయింది, విరిగిపోయింది. ఓకే,
ఇట్లే ఇట్లనే
ఎట్లా వచ్చింది అర్థం కాదు. పిఓపి అంటే పిఓపి ఉండాలి కానీ ఇది ఎట్లా వచ్చింది? ఒక సైడ్ ఊడిపోయినా అది చూడాలి కదా.
సార్ అలాగే సార్, ఈ స్కూల్కి మొత్తం మూడు బిల్డింగ్లు ఉన్నాయి సార్. ఎన్నింటికి అనుమతున్నాయి సార్? అఫీషియల్గా ఎన్నింటికి అనుమతున్నాయి? మూడు మూడు స్కూల్ నడుపుతున్నారు ఇక్కడ.
పర్మిషన్
మరి మూడు స్కూళ్ళకు ఉన్నాయా సార్ పర్మిషన్?
ఇప్పుడు ఆడ బాలాజీ కాంప్లెక్స్లో ఉండే వాటికి
అది కాదు సార్ నేను అడిగేది, ఇక్కడే సంజయ్ గేట్లో మూడు ఉన్నాయి సార్ ఇక్కడ స్కూల్స్. ఒకటి శ్రీలక్ష్మి స్కూల్ పక్కన ఒకటి ఉంది, అటువైపు ఒకటి ఉంది సార్.
అది బ్రాంచ్, అది బ్రాంచ్ కాదు, అది సపరేట్ బ్రాంచ్ కాదు.
సార్
ఈ
అది యాక్చువల్గా దీన్ని సపోర్టింగ్కి పెట్టినారు సార్. అది స్టోన్ పెట్టేసరికి అది లూజ్ అయినట్టుంది.
అదే అదే
ఏమన్నా రైనీ సీజన్ కదా, దానివల్ల మొత్తం బ్రేక్ అయింది.
ఏం లేదంతా సినిమా
మీకు ఇది
చేసి పెట్టారు హీట్ కాకుండా, పిల్లలకు వేడి ఉండకూడదనే ఉద్దేశంతో అది చేశారు. ఇక్కడ సౌండ్ చూస్తే చుట్టూ గోడలు ఉన్నాయి బిల్డింగ్. ఇది ఆర్సీసీ కాదు మాత్రం కాదు, పిఓపి వేయించారు. ఈ పిఓ పిఓపి టైం ఫైర్ ఉంది, ఫైర్ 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 ఉంది.
ఇప్పుడు ఫైర్ ఫైర్ కానీ లేదు కదా సార్. ఫైరు ఫైరు ఎక్కడుంది? దీనికి లేదు కదా,
ఏదానికి ఇది సపరేట్ పక్కన బిల్డింగ్ కదా, అంటే వీళ్ళ ఎక్స్పైరీ డేట్ ఏదో చూసి, ఫైర్ డేట్ ఏదో చూసి మేము ఆ వాటికి కూడా మేము నోటీస్ సర్వ్ చేయడం జరుగుతుంది.
మళ్ళీ దీనికి ఉండాలి కదా. ద ఎట్లంటే కన్నా అక్కడ ఉంది కాబట్టి అక్కడ ఉన్న పిల్లలకు సేఫ్టీ. ఇక్కడ ఉన్న దాంట్లో ఇక్కడ అన్ని గవర్నమెంట్ కొన్ని రూల్స్ ప్రకారం మెయింటైన్ చేయాలి కదా.
ఖచ్చితంగా ఫైర్ ఉండాలి ఎటువంటి పరిస్థితుల్లో కూడా.
ఇప్పుడు మీరు అది కాదు సార్.
అట్లా కాదు, ఆ గ్రౌండ్ ఉందో మున్సిపల్ గ్రౌండ్ కానీ ఇంకోటి కానీ దాన్ని వాళ్ళు పర్మిషన్ తీసుకుని అక్కడ ఆడించుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకు టౌన్లో ఎక్కడ ఏ స్కూల్కో గ్రౌండ్ లేదు.
సార్, కొన్ని ఉన్నాయి సార్ కొన్ని స్కూల్లో కొన్ని.
కొన్నిటికి ఉంటాయి, కొన్నిటికి ఉన్నాయి, లేనటువంటి స్కూల్ కొన్ని ఉన్నాయి.
ఈ స్కూల్కి అయితే గ్రౌండ్ లేదు.
అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే మున్సిపల్ గ్రౌండ్ కానీ, లేకపోతే పాలిటెక్నిక్ గ్రౌండ్ కానీ, లేకపోతే ఇంకొకటి కానీ, లేకపోతే ఇంటర్నల్ గేమ్స్
అవును సార్. సార్, ఈ స్కూల్కి ఎటువంటి లేదు పక్కన కూడా.
ఇప్పుడు
లేకపోయినా ఇంటర్నల్ గేమ్స్ పెట్టుకోవడానికి కూడా ఛాన్సెస్ ఉంది.
ఇప్పుడు వేలు వేలు లక్ష లక్షలు వసూలు చేసి.
విద్యార్థులు క్లాస్లో కూర్చొని పాఠాలు వింటుండగా ఇక్కడ ఇంకొక సప పక్కన ఉన్నటువంటి బిల్డింగ్లో నుంచి ఈ పిఓపి అనేది బ్రేక్ అయింది. అక్కడ నుంచి పైన ఉన్నటువంటి ఇటుకలు కూడా పైన పెట్టారు. అక్కడ చూస్తే డెస్క్ కూడా బ్రేక్ అయిపోయింది. దాదాపుగా తొమ్మిది నుంచి పది మంది విద్యార్థులకు దెబ్బలు తగలడం జరిగింది. నలుగురికి మాత్రం బాగా దెబ్బలు తగిలాయి. వాళ్ళను సోమశేఖర రెడ్డి గారి హాస్పిటల్లో ఆ ట్రీట్మెంట్ చేయిస్తున్నారు. మిగతా పిల్లలను కూడా చూడడం జరిగింది. వాళ్ళకు కూడా బాగానే ఉంది. ఇప్పుడైతే మెరుగైనటువంటి వైద్యం అందిస్తున్నారు. ఇక్కడ పాఠశాల వారికి, యాజమాన్యానికి ఇది వాళ్ళు జాగ్రత్తగా చూసుకొని ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా స్టాండర్డ్గా ఉండేటట్టుగా, అంటే సౌండ్నెస్ బాగుండాలి బిల్డింగ్లో, ఆ సౌండ్నెస్ ఉండేటట్టుగా మనం చేసుకోవాలా. ఇక్కడ ఏదో రేకులో ఉన్నటువంటి దాంట్లో పిఓపి వేశారు. ఆ పిఓపి అనేది ఎక్స్పైర్ అయినట్టుంది. అది ఊడి పిల్లలపైన పడింది. దానివల్ల కొంత ఇబ్బంది కలిగింది పిల్లలకి, వాళ్ళకి డ్యామేజ్ కూడా జరిగింది. పిల్లల్ని కూడా హాస్పిటల్ చేర్పించారు. ఇక మీదట శాఖపరమైనటువంటి చర్యలు ఆ పాఠశాల పైన తీసుకోవడం అనేది జరుగుతుంది.
ఇప్పుడు సార్ పర్మిషన్ లెటర్ ఇచ్చి
ఫస్ట్ ఇచ్చాం మనము పాఠశాలకి. కాకపోతే ఇప్పుడు వాళ్ళు ఈ పాఠశాల టైం అనేటువంటిది, ఈ సౌండ్నెస్ అనేటువంటిది వాళ్ళు చూసుకొని రిపేర్ చేసుకొని మాకు సర్టిఫికేట్ ఇవ్వాలి. అది సౌండ్నెస్ అనేది ఇంకా చూసుకోకుండా అలాగే ఉందంటే ఆ పాఠశాల పైన కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
నంద్యాల పాఠశాల దండిగా ఉన్నాయి.
ఇది ఏడో తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులు, ముఖ్యంగా ఏడో తరగతి క్లాస్ ఇది. ఇక్కడ ఇలాంటి సంఘటన అనేది జరిగింది. ఇది మరీ పునరావృతం కాకుండా ప్రతి పాఠశాలకు మేము నోటీసులు కూడా జారీ చేయడం జరుగుతుంది. అందరు జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఎక్కడ కూడా ఇలాంటి సంఘటన జరగకుండా వాళ్ళకు ముందు జాగ్రత్తగా వాళ్ళకు తెలియజేస్తాము. తర్వాత వీళ్ళు మాత్రము ఇక్కడ ఉన్నటువంటి ఈ విధంగా జరిగినటువంటి సంఘటన జరిగిన పాఠశాల పైన శాఖపరమైన చర్యలు తీసుకుంటారు.
సార్, ఈ స్కూల్కి ఎన్ని బస్సులు ఉన్నాయి సార్ అఫీషియల్గా?
అడగా సార్.